నా చూసావా ఎన్ని అవార్డ్స్ నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతక జాతకం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడు జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను అప్పుడే చెప్పాను కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి తప్పుడు అప్పుడే చెప్పాను కదరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ కావాలి ఆయుష్ సంవత్సరాలు ఏ రోగం లేకుండా కనీసం జలుబు దబ్బు లేకుండా జీవిస్తాడండి ఎందుకలా కొడుతున్నారు ఇది ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా ఈ చచ్చినోడు జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను బుడికళ్ళు వస్తాను ఎక్కడ ఎక్కడా పెత్తనాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్లేవాడిని చూశాను గాని పని కట్టుకుని మా ఆవిడి తగిలేవాడిని నిన్నే చూశాను ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్ళి తొందరలో తగిలే బాబు వెళ్ళు బావా నాదొ చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగు మూగోడు నీళ్లు కావాలంటే ఎలా ఇది ఒక ప్రశ్న దీనికి జాతక కత్తురు కావాలంటే అంటాడు తప్పు అక్కడే కత్తిరిలో కాలేసావు గుడ్డోడుకు ఉంటది కాబట్టి కత్తిరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాన బంగారం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్లు వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు లోపల వాళ్ళలో వ్యాపారస్తునివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు ఎలా తెలుస్తుంది ధ్యానకి బయటకెళ్తూ వాళ్ళు ఇద్దరు చేస్తున్నారని చెప్పింది జేబులో ఉన్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగోండి మీ బాబుని తీసుకోండి

అంత అంత గా ఎలా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు వచ్చి పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకుని అగ్రత్తలు వెలిగించుకుని ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే చేయి చెప్పండి ఓ మంచి రోజు చూసి డెవలప్మెంట్ చూడు ఎవరికైనా కి ఇవ్వాలా ఫీజులు తీస్తాయనుకున్నావో జాగ్రత్తగా ఉండు షాపు లీజ్ కామంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి మీరేలండి బాబు నేను చూసుకుంటాను జ్యోతిష్యం చూసి నా జాతకం మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళైంది ఐదేళ్ళైందండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిషుడికి చూపించావా ఆ విన్న ఎందుకండి జ్యోతిషివి చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేక అంటే రెస్టే లేదా ఆఫ్కోర్స్ ఆదివారం కూడా రెస్ట్ లేస్తా అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు చేయి నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక వచ్చినప్పుడు పిల్లలు లేరని వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు నాకు వచ్చిన డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంక అడగలే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి కావాలడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి ఉబ్బి నువ్వు బెలూన్ల ఉబ్బిత వెళ్ళిపో నలుగురు జ్యోతిషుడు అలా చెప్పారేంటి అబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడ ఉంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి ఓహో ఆహా ఆహాడు ఉచితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు స్థితిలో ఉన్నాడు ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా స్థితిలో ఉన్నాడు రా వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతర వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతర చేసేనా ఎక్కడ ఉండి ఉండు ఉండురా అతను ఎవరో ఎక్కడ ఉంటావు సార్ నేనొక అనాథం సార్ రే నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవకా వెనకతో ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు విండు మన ఇంటికి తీసుకెళ్ళు వెళ్ళు బావా చిన్న డౌట్ వద్దంటే వదిలేస్తాను ఏముటి అడగరా అడుగు మాయగారి పెద్ద పాప చూ చూ సోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాలు పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు వాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది కాదు చూడు నా సమాడు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతికి అడుక్కోళ్ళలేదు అరే కాదురా దేన్నైనా పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో రౌండ్ ప్లీజ్ నేనండి వాడు కాదు నువ్వు వీడు ఓకేనండి వాడిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టారేంటి పూటకి పావు బస లేచిపోతోంది ముందు బయటికి ఓ మొహమా వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి మీరు వాళ్ళు నగలన్నీ వజ్రాలు అయిపోతాయే నీ నీ నేచీల పట్టు చీరలు అయిపోతాయే నెమ్మదిగా నెమ్మది పోతుంది అయ్యా ఇప్పటికైనా ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తాను కడతారండి అన్ని దోశకెళ్ళిపోతానని కట్టేసాను దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పనుంది పోతా పక్కన పడుకున్నాంటి రాహో ఏది ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే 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 అది నేను పెళ్ళికి పెట్టి ఉంగరా ఈ చేతికంటే మా నా చేతికి ఉంటేనే బాగుంటుంది రే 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 ఏం చేస్తున్నావు రా అమ్మో రే చెయ్యి రాంటారు అక్కడ రే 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 వేస్ట్ ప్లేసే కదా అబ్బా వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్లు కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషీర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ ఆడ జాతకం పేపర్లు తప్ప నాకు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు ఇంటి మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ సేత్తో బోయిన్ తిన్నాను కాబట్టి మావే కానీ నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాము సెంటిమెంట్ కానీ వెళ్ళొస్తానే సారీ అర్జునా అర్జున అర్జునా అర్జున ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జునా నేను అర్జున అని అంత గట్టిగా అనిపిస్తున్నా లేదు అది అర్జునా అని పిలవగానే సైమని వచ్చేసామంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను పిల్లలేదా నువ్వు యూత్ర నీ స్ట్రెంగ్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి వస్తాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి రాంగ్ గా తిప్పుతున్నావురా ఎలా తిప్పు నువ్వు తెరవమన్నది మూతనే అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అంటే నువ్వు వెయ్యింది అవును చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది వాహనం నడుపుతూ ఈ బాబు తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖరా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహాస్ తిరుగుతా ఆ తర్వాత అదే అలవాటైపోతుందమ్మా నుంచి పొద్దున్న ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడటానికి వచ్చే నెల ఇరవైన జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అక్కడ ఎవరు ఆ జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు కుడిపోయావా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కరా వాడవాడు ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ కూడా ఇలా అయ్యవయ్యా సిగ్గు లేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు ఆ మిల్కా సింగ్ ఆడవాడు మిల్కా సింగ్ తెలియకుండా అని బతుకుతున్నావా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా హో ప్రస్తుతం ఏవిడి క్లిప్ చేస్తుంది వాడునా వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చొని మీకు ఎలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే వాడ పెళ్ళా గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవ్ నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ అర్జున్ అర్జునుగా చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు అయ్యా మీరు మా ఇంటికి నా చెల్లి జీవితం నీ చేతుల్లోనే ఉందమ్మా ఏంటి బాబు పెద్ద పెద్ద మాటలు అంటున్నారు నాకేం అర్థం కావట్లేదు నిశ్చితార్థం జరిగిన రోజున పెళ్లి కొడుక్కి దెబ్బ తగలడం అపశకనం అనుకోడే అబ్బాయి తరఫు వాళ్ళు ఈ పెళ్లి వద్దని వెళ్ళిపోయారు ఎక్కడున్నాడు పెళ్ళికొడుకు పెళ్లి నేను ఇప్పుడే వెళ్ళి వాడిని కొట్టి మోసుకొచ్చి పాప మెట్లు తాలి కట్టిస్తాను నువ్వెందుకు వాడిని వెతుక్కుంటూ వెళ్ళడం వాడికి బదులు నేనే నేను వెతుకుంటూ వచ్చాను ఎవడో మొహం తెలియని ఇంకొకటికి నా నుంచి పెళ్లి చేయడం కంటే చిన్నప్పటి నుంచి నా కళ్ళ ముందే పెరిగిన అర్జునికి నా చెల్లెల నుంచి పెళ్లి చేత నిర్ణయించుకున్నాను మీరేదో లేదమ్మా నేనన్నీ ఆలోచించే నా చెల్లెలి అభిప్రాయం అడిగి ఈ నిర్ణయానికి వచ్చాను నా కోసం నా కుటుంబం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ ఈ అర్జున్ రేపు నా చెల్లెల్ని ప్రాణకట్టి ఎక్కువగా చూసుకుంటాడు కానీ మీ చదువుకున్న పిల్ల వీడికి చదువు ఎవడికి కావాలమ్మా అయినా ఓ మగాడు ఎందుకు చదువుకుంటాడు ఉద్యోగం చేసి నాలుగు రూపాయలు సంపాదించడానికేగా నా ఆస్తి మొత్తం వీడు పేరున రాస్తే వీడు కూడా పట్టభద్రుడే పెళ్ళయిన తర్వాత తెలియనివన్నీ తెలియజెప్తే పోలా వద్దు బాబు వద్దు ఈ పెళ్లి చేయడం సరికాదు నా మాట వినమ్మా ఇప్పటికే నిశ్చితార్థం జరిగి నా చెల్లెలి పెళ్లి ఆగిపోయింది ఇప్పుడు దాన్ని చేసుకోవడానికి ఎవరైనా ముందుకొస్తే నా చెల్లెలి కోసం కాదు నా ఆస్తి కోసమే అలాంటి వాణ్ణి వెతికి చేయడం కంటే విడికిచ్చి చేయడమే కరెక్ట్ అని వచ్చానమ్మా చేయకూడదు అయితే ఈ పెళ్ళి ఒప్పుకోండి అయ్యో భగవంతుడా నేనేం చెప్పాలో అర్థం కావట్లేదు ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుని చూస్తుంది కానీ ఈ బిడ్డ భగవంతుని చూశాడు భగవంతుడు ఈ బిడ్డను చూశాడు ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది ఇప్పుడే అర్థమైంది మా అర్జున్ ఎంతో గొప్పవాడవుతాడని వీడు పుట్టినప్పుడే ఒక మహానుభావుడు చెప్పాడు అయితే మీకు పెళ్లి సమతవేగా ఈ నిర్ణయం మీరు తీసుకున్నదో నేను తీసుకున్నదో కాదు కృష్ణ ఎప్పుడు కుట్టే పెద్ద బాబను తీసుకొచ్చి అమ్మమ్మ కాలం మీద పడేశాం చిన్న చూపు చూసే పాప నా పెళ్లాన్ని కృష్ణాను బాలే మహాపాపం అండి నా చెల్లెలి జాతకంలో మొదటి మొగుడు చస్తాడని రాసది నా జాతకంలో పిల్ల నా చేతిలో చస్తుందని రాసిలేదు జాతకంలో లేని దాన్ని నా చేత చేయించకు అబ్బాయి తొందరపడుతున్నాడు అంటే అంటే

ఇప్పుడేమంటారాబాబు వీడేమన్నాడు తెలుసా అనేది మీరు విన్నారంటే వీడినిక్కడే మీరు ముక్కలు ముక్కలుగా నరికేస్తారు నా చెల్లెలు ఏమన్నదో కూడా విన్నా అయ్యగారు ఏంటి బాబు ఈ అన్యాయం మీరు నాకేం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పిన దానికి చేసిన దానికి సంబంధం ఉందా సంబంధం లేదని నువ్వే అన్నావు అలాగే నా చెల్లెలికి వీడికి ఏ సంబంధమూ లేదు నా చెల్లెల్ని కట్టబెట్టడానికి వీడేవైనా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ గోల్డ్ ఆ హైటెక్ సిటీ పక్కన వందకరాలుందా వీడికి నా చెల్లెల్నిచ్చి ఎందుకు పెళ్లి చేశానో తెలుసా దాని మెళ్ళో మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడని దాని జాతకంలో రాసుంది పెళ్లి వీడి చావుకి జరిగిన అరంగేట్రమే ఈ పెళ్లి నా ఇంటికి ప్రేమ రాగానే వీడొస్తాడని తెలిసే వాళ్లతో వచ్చాను చావు వాణ్ణి వెతుక్కుంటూ వస్తుందనుకున్నాను కాని వాడే చావుని వెతుక్కుంటూ వచ్చాను అందరికీ పెళ్ళయ్యాక మొదటి రాత్రి వస్తుంది కానీ నీ మనవడికి పెళ్ళైన రోజే చివరి రోజు రైట్ వేసే అయ్యో చెప్పండి చెప్పండి వద్దని చెప్పండి బాబు వద్దని చెప్పండి బాబు చెప్పండి అయ్యో చెప్పండి బాబు వర్చ చచ్చుకోవాలి అంతేగా అంతమందితో దెబ్బలు తింటూ వాడు బాధపడుతూ చచ్చేకంటే నా చేత్తోనే విషమిచ్చి ఏ బాధ తెలియకుండా వాడిని చంపేస్తాను చంపేస్తాను బాబు మమ్మల్ని వదలండి చేతో నీకు తినిపించడం తప్పు కాదు కదా కాదని చెప్పరా పెట్టమమ్మా మోసం చేసే వాళ్ళ మధ్యన బ్రతికే కంటే చచ్చిపోవడం మంచిది నీ చేతో తిని తృప్తిగా చచ్చిపోతా రే నాన్న ఈ విషం ముందు నేను తినకుండా నీకే ఎందుకు పెడుతున్నాను తెలుసా ఒకవేళ నేను చచ్చిపోయి నువ్వు బతికావనుకో ఆ నీచలో నిన్ను చిత్రహింసలు చేస్తారా ఆ దెబ్బలు ఆ బాధలు లేకుండా ముందు నువ్వే దేవుడి దగ్గరికి వెళ్ళిపో ఆ తర్వాత నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను రా వచ్చేస్తాను thank mm -hmm. you ఏమైంది ఇందాక నెలలో దూకాలం నెలనా అందులో ఐదు సున్నాలు కనిపించాయి సున్నాల వెనక్కి ఒక లారీ వెళ్ళింది ఆ లారీ నెంబర్ ప్లేట్లో కూడా ఐదు సున్నాలు కనిపించా ఏంటి నాకే సున్నాలతో సున్నా వేస్తున్నావా లారీలోను నీటిలోను సున్నాలంటే నీకేమో పిచ్చా ఫోన్ లో కూడా ఐదు వచ్చాయి నీకే నీకే Huh? Huh?

నువ్వు ఇప్పుడే కదా కింద ఉన్నా పైకి ఎప్పుడొచ్చా ఒక డ్రెస్ పైన ఒక డ్రెస్సా ఆ సరే గాని నువ్వెవరు నన్ను ఎందుకు రమ్మన్నావు నువ్వు మీ అమ్మమ్మ చేతిలో పడి చచ్చిపోవాలనుకున్నావు కాటి కాపిరి వదల్లా లోయలో దూకి చచ్చిపోవాలనుకున్నావు నేను వదల్లా ఐదు సున్నాలు నీళ్ళల్లో చూపించి నిన్న ఇక్కడికి రప్పించాను అంటే నువ్వు నా గురించి తెలుసుకునే ముందు నీ గురించి నువ్వు తెలుసుకో నువ్వు చావాలనుకున్నంత మాత్రాన చచ్చిపోలేవు ఎవరి చావు వాళ్ళ చేతిలో ఉండదు మిత్రమా నువ్వెవరు నేను చనిపోలే నేను చెప్పడానికి నేను ఇప్పుడే ఇప్పుడే మేడపై దూకి చనిపోతాను చూడు చూడు ఓకే స్టాప్ షాప్ ఓకే థ్యాంక్ యూ అది ఎవరు కావాలా డబ్బులుది డబ్బు అంటే డబ్బు అంటేనా రెండు వందల కిలోమీటర్ల ముందు ఎక్కడ ఏమన్నా దిగడ ఎప్పుడు ఇస్తారన్నా కదా ఇప్పుడు డబ్బులా అంటామేంటి డబ్బులుది వంద రూపాయలది వంద రూపాయల అంటే ఏంటి వంద రూపాయలు అంటే నీకు ఏంటి ఎటకారమా నీటి కనిపిస్తున్నావు కదా లారీ ఇచ్చుకున్నాను నాకు ఇయ్యాల్సిన వంద రూపాయల బదులు ఈ రూపాయలు బతి చూడు నీకు దొంగ పేరం ఇలా సార్ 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 అతను రెండు వందల కిలోమీటర్ల ముందు మీ బండి ఎక్కడా అవునయ్యా అడో పెద్ద పోర్ట్ ఉంటే కేడి అవ్వా సర్ ఇప్పుడే సార్ అతను ఎందుకు అందిస్తూనే ఉన్నాడు అతను దూకమంటే నేను అక్కడి నుంచి దూకాను ఏంటమ్మా ఎందో ఫ్లోర్ నుంచి ఆడు దూకేసావా దూకేశావా నువ్వు బతికేశావా అది నేను నమ్మాలా నువ్వు ఇప్పుడే కదా ఎనిమిదో అంతస్తులో ఉన్నావు ఎప్పుడు రెండు వందల కిలోమీటర్లు ముందు లారీ ఎక్కా రెండు వందల కిలోమీటర్లు ఏంటి రెండు వేల కిలోమీటర్లు అయినా ఎక్కి రాగలను మరి నీ సంగతి ఏమిటి చస్తానన్నావు చావలేదు దాట్ ఈస్ ఫేట్ నసీబ్